చావు బ్రతుకుల మధ్యలో లేవి లేహ్ అనే ప్రాంతంలో ఉన్నప్పుడు దాహార్తితో అల్లాడిపోతూ, అయ్యా త్రాగటానికి నీళ్ళు, దాహంతో అల్లాడిపోతున్నాను. లేహీలో ఉన్న గోతిని చీల్చి అతని దాహాన్ని తీర్చి సంసోను మరణంలో నుండి జీవానికి దాటించాడు. సంసోను పట్ల ఎంత కృప చూపించాడో ఆయన కృపను వివరించడానికి మాటలు సరిపోవు. అట్ that same time ఇరవై సంవత్సరాలు ఇతడే న్యాయాధిపతి అని అధికారికంగా దేవుడు నిర్ధారణ చేశాడు. న్యాయాధిపతుల గ్రంథం పదిహేనవ అధ్యాయం చివరి భాగంలో. యేసయ్యకి మహిమ కలుగును గాక. న్యాయాధిపతిగా నిర్ధారణ చేశాడు. అట్ that same time అతని ప్రార్థన విని మరణంలో నుండి జీవానికి దేవుడు ఆయన్ని దాటించాడు. ఇంత కృప సంసోను పట్ల చూపించాడు కదా. అయితే చూపించిన కృప ఏది? సంసోను యోగ్యతను బట్టి కాదు, దేవుని ఉచితమైన కృపను బట్టే వీటన్నిటిని పొందుకున్నాడు. పద్నాలుగో అధ్యాయంలో సంసోను దేవుని పక్షాన చెప్పుకోదగిన కార్యం ఏమైనా చేశాడా? లేదు. పదిహేనో అధ్యాయంలోనైనా నా దేవుని కొరకు నేను ఇది చేశా, నా దేవుని పక్షాన నిలవబడి రోషం కలిగి ఈ కార్యం చేశాను అని చెప్పుకోదగిన కార్యాలేవి సంసోను తన బ్రతుకులో చేయలేదు. అయినా మరణంలో నుండి జీవానికి దాటించాడు. అతని ప్రార్థన విని గోతిని చీల్చి దాహాన్ని తీర్చాడు. న్యాయాధిపతిగా ఇరవై సంవత్సరాలు దేవుడు అతనే న్యాయాధిపతి అని నిర్ధారణ చేశాడు. ఇంత అంతులేని కృప, న్యాయాధిపతి ఇంత అంతులేని కృప సంసోను పట్ల దేవుడు కనపరిస్తే సంసోను ప్రవర్తించిన విధానం చూడండి. న్యాయాధిపతుల గ్రంథం పదిహేనవ అధ్యాయం చివరి రెండు వచనాలు, చివరి రెండు వచనాలు నాతో కలిసి. దేవుడు లేహీలోనున్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను. అతడు త్రాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను. కాబట్టి దాని పేరు నేటి వరకు ఎన్హక్కొరే అనబడెను. అది లేహీలోనున్నది. అతడు ఫిలిష్తీయుల దినములలో ఇరువది ఏండ్లు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతి అయి ఉండెను. పదహారవ వచన ప్రారంభం, పదహారవ అధ్యాయ ప్రారంభం. తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతని చూచి ఆమె యొద్దకు తరువాత అనే పదంతో పదహారు అధ్యాయం ప్రారంభించబడింది. ఏ తర్వాత? దేవుడు తనను బ్రతికించిన తర్వాత. ఏ తర్వాత? న్యాయాధిపతిగా నియమించిన తర్వాత. ఏ తర్వాత? అతని ప్రార్థన విని లేహీలో ఉన్న గోతిని చీల్చి అతని దాహాన్ని తీర్చిన తర్వాత ఇశ్రాయేలు దేశానికి వెళ్ళి బలిపీఠం కట్టి దేవుడైన యెహోవాకు బలులర్పించి దేవుని స్తుతించాడు అని రాస్తే బాగుండేది. కానీ ఇక్కడ ఏమని రాసి ఉంటుందో తెలుసా? తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్యనొకతిని చూచి ఆమె యొద్దకు చేరి. దైవజనమా, చాలాసార్లు సంసోను గుణమే, సంసోను క్యారెక్టరే మన జీవితాల్లో కూడా ఉత్పన్నమవుతుంది. సంసోనుకి ఇవన్నీ దేవుడు అనుగ్రహించాడు. న్యాయాధిపతిగా ఉద్యోగం ఇచ్చాడు, మరణంలో ఉండి జీవానికి దాటించాడు. ఇవన్నీ యోగ్యత లేకపోయినా ఎందుకు దేవుడు అనుగ్రహించాడు? చాలాసార్లు మీ జీవితంలో, నా జీవితంలో దేవుడు ఆయన ఎదుట తగిన యోగ్యత నీకు లేకపోయినా ఉద్యోగం ఇచ్చిన జ్ఞాపకాలు ఉన్నాయి, ఉద్యోగంలో చక్కటి ఇంక్రిమెంట్ ఇచ్చిన జ్ఞాపకాలు ఉన్నాయి. తగిన భక్తి లేకపోయినా అద్దింటిలో నుంచి దేవుడు లేవనెత్తి సొంతింటిలోకి తీసుకెళ్ళిన జ్ఞాపకాలు ఉన్నాయి. యోగ్యత లేకపోయినా కరోనా దినాల్లో కోట్ల కొలది ప్రజలు హతులైపోయినా యోగ్యత లేకపోయినా నిన్ను దేవుడు బ్రతికించాడు. నిన్ను దేవుడు బ్రతికించాడు. ఎందుకు దేవుడు బ్రతికించాడు? వాళ్ళకంటే నీవేదో యోగ్యుడు అని కాదు, వాళ్ళకంటే నీవేదో గొప్ప భక్తి కలిగిన వాడివి, నీతి విలువలు కలిగిన వాడివని కాదు. అయినా ఇవన్నీ దేవుడు ఎందుకు అనుగ్రహించాడు? ఒక మాట, నీ భక్తి ఏంటో నీకు తెలుసు, నీ ఆత్మీయ స్థితి ఏంటో నీకు తెలుసు, భక్తిలో ఎంతవరకు ఎదిగావో ఎదగలేదో నీ భక్తి జీవితం నీకు బాగా తెలుసు. అయినా వీటన్నిటిని దేవుడు ఒక వ్యక్తికి ఎందుకు అనుగ్రహించాడు? రోమపత్రిక చూడు, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు నాతో కలిసి చెప్పండి. దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు నొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. నాలుగో వచనం నా వైపు చూసి ఈ మాట చూడండి. దేవుని అనుగ్రహం, దేవుని అనుగ్రహ ఐశ్వర్యం చూడండి. దేవుని అనుగ్రహం, ఎస్, మరణంలో నుండి జీవానికి దాటించి ప్రాణభిక్ష దేవుడు నీకు పెట్టాడు, అనుగ్రహించాడు ప్రాణాన్ని.
ఎన్నో మరణాపాయపు స్థితుల నుంచి దేవుడు తప్పించి సజీవునిగా దేవుడు నిన్ను బ్రతికించాడు. జీవనోపాధి కోసం ఓ చక్కటి ఉద్యోగం దేవుడిచ్చాడు, అనుగ్రహించాడు. అద్దింటిలో బ్రతకుండా ఓ సొంత గృహాన్ని దేవుడిచ్చి ఆ అద్దె బంధకాల నుంచి దేవుడు విడుదలిచ్చాడు. యోగ్యత లేకపోయినా వీటన్నిటిని దేవుడు ఎందుకు అనుగ్రహించాడో తెలుసా? కనీసం ఇవన్నీ పొందుకున్న తర్వాత అయినా నువ్వు మారతావు, మారు మనసు పొందుతావనే ఆలోచనతోనే దేవుడు ఇవన్నీ అనుగ్రహించాడు. సంసోనా, ఆ గోతిని చీల్చి దేవుడు ఎందుకు నీ దాహాన్ని తీర్చాడు? ఇకనైనా నువ్వు దేవుని కొరకు బ్రతుకుతావని. సంసోనా, ఫిలిష్తీయుల చేతుల్లో పడకుండా ఒక్క గాడిద ఎముకతో ఎంత గొప్ప అఖండమైన విజయాన్ని దేవుడు నీకు ఎందుకు అనుగ్రహించాడు? దేవుడు అంటాడు దేవుడు అంటాడు ఇకనైనా సంసోనా నువ్వు మారు మనసు పొందుతావని. న్యాయాధిపతిగా ఎంతో చక్కటి ఉద్యోగం, ఇరవై సంవత్సరాలు ఏకచక్రాధిపత్యంగా పరిపాలన చేసే ఈ గొప్ప ఆధిక్యత, ఇంత గొప్ప ఆధిక్యత సంసోనికి ఎందుకు ఇచ్చావు అని అంటే, ఎందుకు అనుగ్రహించావు అంటే దేవుడు అంటాడు ఇకనైనా మారు మనసు పొందుతాడు, ఇకనైనా మారతాడని దేవుడు ఆశపడి అవకాశాలు అవకాశాలు ఇచ్చాడు. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా ఎన్నో సందర్భాల్లో మరణాలు నిన్ను వెంటాడాయి, మరణదూత నిన్ను వెంటాడింది. అది ప్రమాద రూపంలో కానీ, యాక్సిడెంట్ రూపంలో కానీ, రోగం రూపంలో కానీ, రకరకాల పరిస్థితులు గుండా మరణదూత నిన్ను వెంటాడితే వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి జీవప్రాప్తురాలిగా బ్రతికించి బ్రతికేటట్లుగా అనుగ్రహాన్ని దేవుడు నీకు నాకు దయచేశాడు. ఎందుకు దయచేశాడో తెలుసా? నీ యోగ్యతను బట్టి కాదు, నీ అర్హతను బట్టి కాదు, నీ భక్తి జీవితాన్ని బట్టి కాదు, ఆయన కృపలను అనుభవిస్తూ ఇకనైనా నీవు నేను మారతావని దేవుడు ఆశపడి మేలులు చేయుట ఆయన మానలేదు. చెప్దాం చేద్దాం, ఏం మానలేదు? నేను ఎరిగిన ఒక బ్యాంక్ మేనేజర్ ఉన్నాడు. లాక్డౌన్ దినాల్లో దేవుని కృప, సెకండ్ టైం లాక్డౌన్ చివరిలో ప్రభు తట్టు తిరిగి భలే భక్తిగా బ్రతుకుతాడు, రెగ్యులర్గా ఫోన్ చేస్తాడు. ఆయన చెప్తూ చెప్తూ అన్నాడు, అన్నయ్య నా బ్రతుకులో మంచి చదువు చదువుకున్నాను, భక్తి కలిగిన భార్య నాకు వచ్చింది. అయితే నాకు వాక్యం బాగా తెలుసు, కానీ వాక్యం బాగా తెలిసి పాడైపోయినటువంటి వ్యక్తిని, భక్తి నాకు లేదు. నా భార్య చెప్తూ ఉండేది, ఏమండి ప్రార్థన చేద్దాం, దేవుని పాదాలు పట్టుకుందాం, దేవుడు ఉద్యోగం ఇస్తాడు, రండి ప్రార్థనకి వెళ్దాం అని చెప్తే నువ్వు చేయలే నువ్వు చేయలే అని చెప్తే ఒకరోజు నేను అన్నాను, దేవుడే గనక నాకు ఉద్యోగం ఇస్తే నేను ప్రభు తట్టు తిరుగుతా, దేవుడే గనక నాకు ఉద్యోగం ఇస్తే నేను బాప్తిస్మం తీసుకొని నీతో పాటు మందిరానికి వస్తా అనేవాడట. ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఆయన రిటర్న్ ఎగ్జామ్స్ రాస్తున్నాడు. రెండు సంవత్సరాల తర్వాత ఎస్బీఐలో బ్యాంక్ మేనేజర్గా ఆయనకు చక్కటి ఉద్యోగం దేవుడిచ్చాడు.
యోగ్యతను బట్టే ఆయన కృపను బట్టే? చెప్పాలి, యోగ్యతను బట్టే ఆయన కృపను బట్టే? ఎందుకు అనుగ్రహించాడట? దేవుని అనుగ్రహైశ్వర్యము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేపే ప్రేరేపించుచున్నదని నీవెరుగక హృదయ కాఠిన్యతతో బ్రతుకుతున్నావు అని అంటాడు. చూసారా? ఇవన్నీ దేవుడు ఎందుకు అనుగ్రహించాడు? దైవజనమా, ఇంత చక్కటి మందిరం, ఇన్ని వేల మంది ఆత్మలను సేవకులుగా మాకు అనుగ్రహించింది మా యోగ్యతను బట్టి అనే కంటే కూడా ఇకనైనా మంచి సేవ చేస్తావని దేవుడు నమ్మాడు. యోగ్యత ప్రక్కన పెడదాం, మన నీతి క్రియలు దేవుని ఎదుట మురికి గుడ్డలు వాక్యం అంటుంది కదా. సరే ఆలోచించండి. మొత్తానికి గవర్నమెంట్ ఉద్యోగం, ఎస్బీఐలో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. భార్య అడిగిందట, ఏమండి దేవుడు ఉద్యోగం ఇచ్చాడు కదా, ఈ ఉద్యోగం ఇచ్చింది దేవుడే కదండి, మీరు మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకోండి అని అంటే, ఇప్పుడు అన్నాడంట, నేను కష్టపడి చదవకుండా ఉద్యోగం వచ్చిందా? దేవుడు కొంత కృప చూపించాడు, నా కష్టం లేకుండా అని ముగింపులో అన్నాడట. మారతా, కొంచెం లైఫ్ ఎంజాయ్ చేసిన తర్వాత ఉద్యోగం ఇప్పుడే కదా వచ్చింది, మారతానని వాయిదా వేసాడట. రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది. అద్భుతం. ఆ భక్తిహీనంగా బ్రతుకుతుంటేనే ఉద్యోగం జాయిన్ అయిన రెండు మూడు సంవత్సరాల్లోనే ప్రమోషన్ మీద ప్రమోషన్ వచ్చిందట. ఆ ఎస్బీఐలోనే శిఖరాల మీదకి వెళ్ళాడట. భార్య చెప్తుందట, ఏమండి ఉద్యోగం లేని స్థితిలో దేవుడు ఉద్యోగాన్ని అనుగ్రహించి మేలులు చేయుట మానని తన ఉపకార బుద్ధిని మన పట్ల చాటి చెప్పాడు కదా, మారండి అని అంటే మారతాను మారతాను మారతానని చెప్పి ఈ ఉద్యోగం అధికమైపోయి డబ్బులు వచ్చేసరికి స్మోకింగ్కి డ్రింకింగ్కి అలవాటు పడిపోయాడట. ఈ స్మోకింగ్కి డ్రింకింగ్కి అలవాటు పడి అప్పుడప్పుడు భార్యతో అంటాడట, దేవుడు నాకు ఎందుకు ఉద్యోగం ఇచ్చాడో తెలుసా? నాలో ఏదో మంచి చూశాడు, నాలో యోగ్యత చూడండి ఆయన మాటలు, సో ఆయన మాటలు చూడండి, నాలో మంచి చూశాడు. నువ్వు నాతో పాటు బ్యాంకు బ్యాంక్ ఎగ్జామ్ రాసావు కదా, భార్యతో అంటాడట, నువ్వు బ్యాంక్ ఎగ్జామ్ రాసావు కదా, మరి నీకు ఉద్యోగం రాలా, నాకు వచ్చింది. అంటే దాని అర్థం ఏంటి? మందిరానికి వెళ్ళినా నువ్వంటే దేవునికి ఇష్టం లేదు, కానీ మందిరానికి రాకపోయినా నేనంటేనే దేవునికి ఇష్టం అని అన్నాడట. భార్య అందట, అయ్యా యోగ్యతను బట్టి కాదు, ఆయన కృపను బట్టి, కృపను బట్టి, కృపను బట్టి. ఎందుకు ఇవన్నీ మనకు అనుగ్రహిస్తాడు? దైవజనమా, ఈ స్థానంలో ఈ స్థలంలో నేను నిలవబడ్డానంటే నా యోగ్యత అని చెప్పేదానికంటే కూడా ఆయన అనుగ్రహైశ్వర్యం నేను ఇంకా మారు మనసు పొందటానికి పురికొల్పుతూ ఉంటుంది. ఆయన అనుగ్రహైశ్వర్యం, రైట్, నువ్వు కీడు చేసావు అయినా నీకు మేలే చేస్తాడు ఆయన. నువ్వు చెడ్డవాడివి దేవునికి తెలుసు, నీ రోత బ్రతుకు దేవునికి తెలుసు, అయినా నీకు మేలు చేస్తూనే ఉంటాడు. ఎందుకో తెలుసా? ఇంకా చెడుతనంలో బ్రతకమని కాదు, ఆయన ఉపకారాన్ని అనుభవించి ఎకనైనా నీ బ్రతుకును దిద్దుకోవాలని నీ బ్రతుకులు దేవుడు మేలు చేస్తాడు.
సంసోనుకు ఎంత అంతులేని కృప చూపించాడు కదా, ఎంత అద్భుతమైన మేలు చేశాడు కదా. ఎంత అద్భుతమైన మేలు సంసోను పట్ల చేస్తే దేవుడిచ్చిన కృపను కామాతృతకు దుర్వినియోగపరుచుకున్నాడు. అదే యూదాపత్రికలో భక్తుడు అంటాడు. చూడండి అన్నమాట, యూదాపత్రిక మొదటి అధ్యాయం ఒకటి అధ్యాయం కదా, నాలుగో వచనం నాతో కలిసి, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్యోగపరుచుకొనుచు మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించి ఉన్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించ. ఎంత భయంకరమైన మాట చూడండి. దైవజనమా, ఒకసారి చూడు, నువ్వు ఎంత చెడ్డదానివైనా దేవుడు నీ కృపలు ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, ఆస్తి ఇస్తాడు, సంతానం ఇస్తాడు. లోకంలో సుఖంగా బ్రతకటానికి, సౌఖ్యంగా బ్రతకటానికి ఏమేమి కావాలో సమస్తము దేవుడు నీకు సమకూరుస్తాడు. నీ యోగ్యతను బట్టి కాదు, ఆయన కృపను బట్టి. ఆయన కృప ద్వారా ఉచితంగా ఇవన్నీ నీకు అనుగ్రహించిన దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని నీ చెడుతనానికి వాడుకుంటున్నావు అంటే ఒక భయంకరమైన మాట చెప్తాను. దీని అర్థం ఏంటో తెలుసా? నీవు ఉగ్రతకు నియమించబడిన వాడివి, గ్రహించు. ఎంత చెప్పినా నువ్వు మారలేదంటే, ఎంత చెప్పినా బ్రతుకు దిద్దుకోలేదంటే, హెచ్చరించినా గద్దించినా రే బాబు మారో, ఓ తల్లి బ్రతుకును మార్చుకో, ఎంతకాలం ఈ రోత జీవితం జీవిస్తావు, ఎంతకాలం దేవునికి అవమానకరంగా బ్రతుకుతావని సూటిగా వాక్యం ద్వారా నీ గుండెలను గుచ్చి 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 దేవుడు నీతో మాట్లాడినా నువ్వు మారలేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నో డౌట్, నరకానికి నువ్వు సిద్ధపరచబడిన వాడివని గ్రహించు. ఎంత చెప్పినా నువ్వు మారలేదంటే, ఎంత హెచ్చరించినా మారలేదంటే, రంపపు కోత లాంటి వాక్యం నీకు వినిపించిన, బ్రతుకును సరిచేసే చాకలి సబ్బు లాంటి వాక్యంతో రోజు దేవుడు నిన్ను కడుగుతున్నా, నీ క్షారాన్ని తొలగించాలని బండకేసి వాక్యాన్ని బండకేసి దేవుడు నిన్ను బాదుతున్నా, ఇన్ని కోణాల్లో మాట్లాడినా నువ్వు మారలేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు నరకం కొరకు నియమించబడి పూర్వమందే నువ్వు ఏర్పరచబడ్డావు.